ఇంచుమించుగా మొత్తం 700 శ్లోకాలు, 13 అధ్యాయాలు ఫలశ్రుతితో కలిపి. అర్థమైందా? ఇదంతా ఎవరి వల్ల వచ్చిందండి చెప్పండి ఒకసారి? వైశ్యుడి వలన చండీ పరదేవత వైభవం బయటకు వచ్చింది. అంతకన్నా ఇంకేం కావాలి చెప్పండి? అవునా? మేము చండీ హోమం చేశాం, మేము గొప్పవాళ్ళం, మేము చండీ ఉపాసన చేస్తున్నామంటే వైశ్యుడు లేనిదే చండీదేవి లేదు. అర్థమైందా? ఏ బ్రాహ్మణుడైనా ఏ పండితుడినైనా అడగండి, ఇది కాదేమో చెప్తాడు. చెప్తాడా? చెప్పడు. చెప్పండి, చెప్తాడా? నిజమే చెప్తాడు. ఏం చెప్తాడు? అవునమ్మా, నిజమేనమ్మా, వైశ్యుడికి రాజుకి జరిగిన సంభాషణ అమ్మవారి వైభవము. చూడండి ఎంత గొప్ప విషయం అండి. ఇదంతా జరిగింది. చివరన ఏమిటో తెలుసా? వైశ్యోవాచ, చండీలో అది వస్తుంది. అర్థమైందా? వైశ్యో నారాయణాగ్ని. ఈ వైశ్యో నారాయణ అగ్నిదేవుడు ఎవరండి? వైశ్యో నారాయణుడు అండి ఆయన. అర్థమైందా? చాలా గొప్ప విషయం. ఈ వైశ్యుడే ఈ చండీదేవి యొక్క వైభవాన్ని చెప్పారు. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సమస్థిత నమస్తస్తే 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సమస్థిత నమస్తస్తే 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 నమో నమః. యా దేవీ సర్వరూపేషు జ్ఞానారూపేణ సమస్థిత నమస్తస్తే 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 నమో నమః. అంటే ఆవిడే విద్యారూపేణ, లభ్యారూపేణ, చైతన్య రూపేణ, ప్రజ్ఞారూపేణ, శక్తి రూపేణ, అన్ని రూపేణ ఆవిడే అంట. పుష్టి రూపేణ ఆవిడే అంట, భ్రాంతి రూపేణ ఆమె అంటండి. ఇంకా అంతకన్నా ఏమిటండి, ఆ పరదేవత చక్కటి మహాదేవి మహాశక్తి స్వరూపిణి అయిన ఆ జగతాంబిక మహాశక్తి మహాకాళి మహాలక్ష్మిగా ఉందంట. దాన్ని కూడా ఈ మూడు భాగాలుగా చెప్తారు చండీ కూడా. అర్థమైందా? ఎన్ని చెప్తారు? మూడు భాగాలు. ప్రథమము మధ్యముగా చెప్తారు, ద్వితీయం అని చెప్పరు. మధ్య చరిత్ర అది మధ్యముగా ఉంటుంది. అది అట్లా అంతర్గతముగా ఈ మూడు ఉంటుంది. అయితే ఇక్కడ ఈ చండీదేవి యొక్క శక్తి గొప్పది చాలా. ఈ పరదేవత యొక్క వైభవం అంతా రాజుకు చెప్తే ఈ రాజు అంతా కథ విని ఆయన ఆ తల్లిని ఉపాసన చేస్తాడు. ఆయన రాజ్యమంతా ఆయనకు వచ్చేస్తుంది. చూడండి, అంతకన్నా ఇంకేం కావాలండి? అవునా? ఆయన రాజ్యమంతా ఆయనకు వస్తుంది. ఇదంతా ఎవరు ఉపదేశించాడు రాజుకి? బ్రాహ్మడా?
ఎవరు చెప్పాడు? వైశ్యుడే ఉపదేశించాడు. చూడండి ఎంత గొప్ప విషయం. రాజుకు రాజ్యం రావటానికి కారకుడు ఎవరు? వైశ్యుడండి. అయిపోయినాక అమ్మ వైభవం చెప్పారు కదా, ఈ యొక్క వైశ్యుణ్ణి, ఈ సమాధి మహర్షిని ఆ తల్లి, నాయనా నీకు ఏమి కావాలి, ఏమి కావాలి అని కోరుకుంది. ఆయన ఏమన్నాడంటే, అమ్మా నిన్ను అన్ని రూపాలతో చూశాను నేను, నీ దర్శన భాగ్యం చాలా గొప్పది, నాకు మరుజన్మలో, అర్థమైందా, మరుజన్మలో నాకు కుమార్తెగా పుట్టమ్మా అని కోరుకున్నాడండి. ఏం కోరుకున్నాడు? మళ్ళీ జన్మ కోరుకున్నాడు. మన వాళ్ళు 4 టెంకాయలు కొట్టేస్తేనే, 5 ఊర్లు వెళ్తేనే, ఓ పావు కిలో బంగారం ఓ కేజీ వెండో ఇస్తేనే జన్మరాహిత్యం కావాలండి. ఏం కావాలి? ఒక స్వాముల వారి దగ్గర చూశాను, అర డజన్ నిమ్మ పళ్ళు తెచ్చింది ఆవిడ. ఎన్ని? అర డజన్ నిమ్మ పళ్ళు తెచ్చి, స్వామీజీ నాకు మోక్షాన్ని ప్రసాదించండి అని అడిగారు. ఎన్ని? అది బాగా ఇక్కడ వినండి. ఈ అర డజన్ నిమ్మ పళ్ళు మళ్ళీ ఆవిడ ఏం చెప్పిందో తెలుసా? ఇవి మా పెరట్లో నిమ్మ పళ్ళు అండి అని చెప్పింది. మరలా ఆయన అన్నాడు, ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా నీ పెరట్లో నిమ్మ పళ్ళు తెచ్చి నాకు ఇచ్చి నీకు మోక్షం ఎలా ఇస్తానే అన్నాడు ఆయన. అర్థమైందా? మోక్షం కొనుక్కుంటే రాదే, వస్తువు ఇస్తే రాదే తల్లి, నువ్వు అభ్యసిస్తే, నువ్వు సాధన చేస్తే నీకు మోక్షం. అర్థమైందా? లేతే రాదు. అటువంటి మోక్షాన్ని కోరుకోవాలండి ఈయన. ఏం కోరుకున్నాడండి ఈయన? మరుజన్మలో ఎవరు పుట్టాలి? ఆ సమాధి వైశ్యుడే జ్యేష్ఠశైలములో నగరేశ్వరపురములో కుసుమశ్రేష్ఠిగా పుట్టాడు. ఎవరు? ఆ కుసుమశ్రేష్ఠి ధర్మపాలన చేస్తూ సామంతరాజుగా ఉన్నాడు. అర్థమైందా? అంటే రాజు ఉంటాడు, రాజుకి చాలామంది పట్టణాలు, చాలా ప్రదేశాలు ఉంటాయి. ఆ రాజులు అదే విద్యాశాఖ మంత్రి, రవాణా శాఖ మంత్రి ఇలా ఉన్నాయి కదా, అవునా? ఆరోగ్య శాఖ మంత్రి, స్త్రీ శిశు శాఖ మంత్రి ఉన్నాయి లేదా? అట్లా ఈయనకు ఒక 18 నగరాలు ఇచ్చారు. ఆ 18 నగరాలకి రాజును చేశారు.
ఎందుకంటే కాలాతీతం అవుతుంది, నేను తొందరగా చెప్తాను. అయితే ఈ నగరాలన్నిటికి కూడా ఈయన పరిపాలన చేస్తున్నాడు. అందుకనే అది ప్రథమము కాబట్టి ఆ క్షేత్రానికి జ్యేష్ఠ శైలము అని పేరు. ఏమి జ్యేష్ఠ అంటే పెద్ద, అవునా? పెద్ద. జ్యేష్ఠ అంటే మొదలు కాదు, పెద్ద. ఆది అంటే మొదలు. మీ అబ్బాయి పెద్ద అబ్బాయి అయినా జ్యేష్ఠ పుత్రుడు, పెద్ద అబ్బాయి, అర్థమైందా? పెద్ద అబ్బాయిని, మొదటి అబ్బాయిని కాదు, పెద్ద అబ్బాయిని జ్యేష్ఠ పుత్రుడు, జ్యేష్ఠ పుత్రిక ఉంటారు. అవునా? అవునా కాదా? అయితే పెద్ద అని అర్థం. ఇక్కడ మొదలు అంటే పెద్ద కాదమ్మా, ప్రారంభం అని అర్థం. బాగా గ్రహించాలి. ఇక్కడ మొదలు వేరు, మొదలు వేరు, పెద్ద వేరు. అవునా? అవునా కదా చెప్పండి. నేనంటే ఏం చదువుకోలే, మీరు బోల్డ్ అని చదివేసి ఉంటారు. అది అమ్మా సరే. అయితే ఇలా ఆ రాజు చక్కగా ధర్మపాలన చేస్తూ ఉన్నారు ఆయన. అయితే ఆ రాజుకి సంతానం లేక బాధపడుతున్నారు. బాగా ఇక్కడ గ్రహించండి, మనకైనంతే ఈ రాజ్యాన్ని పరిపాలన చేస్తున్న రాజు జాతకం బాగోపోతే మనకు కూడా కష్టాలే. ఎందుకో తెలుసా చెప్పండి? రాజు బుద్ధి పనిచేయదు, అవివేకంలో ఉంటాడు, పరిపాలన సరిగ్గా చెయ్యడు. అర్థమైందా? ఏమండి రాజు జాతకం బాగోపోతే మనకేం బాధండి అనుకోవచ్చు చాలామంది, అవునా? అలానే అనుకుంటారు. కానీ రాజు బుద్ధి పని చేయకపోతే మనకి పరిపాలన ఏం జరుగుతుందో చెప్పండి, అవునా కాదా? అలా రాజుకి కష్టాలుంటే మనకు కూడా కష్టాలు వస్తాయండి. అవునా కాదా చెప్పండి? రాజు దగ్గర డబ్బులు లేకపోతే మనకేం పెడతాడు చెప్పండి, అవునా కాదా చెప్పండి? అలాగే ఈ కుసుమ శ్రేష్ఠికి సంతానం లేక దిగులు చెందాడు. కౌస్తుంబి ఆవిడే కుసుమాంబ, ఆవిడ వివాహం చేసుకున్నాడు ఈయన. సంతానం లేక బాధపడిపోతున్నాడు, చాలా దుఃఖిస్తున్నాడు. ఆర్యవైశ్యకుల గురువైన భాస్కరాచార్యులు వారి దగ్గరికి వెళ్ళి, అయ్యా మాకు సంతానం లేదు, బాధపడుతున్నాను, మా రాజ్యపాలన కూడా సరిగ్గా జరగట్లేదు అని ఆయన విచారణ చెందుతూ ప్రార్థించారు. అప్పుడు ఆ భాస్కరాచార్యులు వారు, నాయనా త్రేతాయుగమునందు దశరథ మహారాజు ఏ యాగం చేశారు?
గట్టిగా చెప్పండి. పుత్రకామేష్టి యాగం చేశారు. బాగా వినండి. ఇక్కడ పుత్రకామేష్టి యాగం చేస్తే పుత్రిక పుత్రుడు ఇద్దరు పుట్టారు. అర్థమైందా? అటువంటి పుత్రకామేష్టి యాగం చెయ్యండి అని సెలవిస్తే ఆర్యవైశ్య గురువులైన భాస్కరాచార్యులు వారు చెప్పిన విషయాన్ని గ్రహించి శ్రద్ధాభక్తులతో పుత్రకామేష్టి యాగాన్ని చేస్తారు. ఆ యాగములో జరుగుతున్న సమయంలో ఆ హోమగుండము నుండి ఉమామహేశ్వరి అనే అమ్మవారు ప్రత్యక్షమయ్యి రెండు ఫలములను ప్రసాదించిందంట. ఏం చేశారు? రెండు ఫలాలను ప్రసాదించారు. ఆ ఫలమును భుజించటం వలన ఈ కుసుమాంబకు కొంతకాలానికి ఇద్దరి కవలలు సంతానం కలిగారు. అదే వైశాఖ శుద్ధ దశమి, పునర్వసు నక్షత్రము, శుక్రవారము, చక్కటి శుభగడియలు. చెప్పండి, ఎప్పుడు శుభగడియలు? ఆ సమయములో జూంకార నాదాలు, మంగళ వాయిద్యాలు, దేవతలు ఆకాశము నుండి పుష్పవానను కురిపించారండి. ఎంత అద్భుతమండి! ఆ తల్లి జన్మించినప్పుడు దేవతలే పుష్పవానను కురిపించారంటండి. నిజంగా ఆ పరదేవత ఎంత గొప్ప ఆవిడమ్మా. ఆమె యొక్క గోత్రములో, ఆ తల్లి వర్ణములో, ఆ తల్లి త్యాగము చేసిన వారితో కలిసి ఉన్న వారి యొక్క గోత్రములో వారి కుటుంబ సభ్యులుగా మనం ఉన్నామంటే మనం ఎంతో గొప్ప వాళ్ళము చెప్పండి. అవునా? ఎవరికి రాదండి అదృష్టం? మీ పూర్వీకులు తపస్సు చేస్తే, మంచి చేస్తేనే మీకు అదృష్టం వచ్చింది. మీరు కూడా ఇప్పుడు చేస్తే మీ సంతతి కలుగుతుంది. మీరు చేయకపోతే ఏమీ కలగదు. నేను చేసేది ఏమీ లేదు, మీరు అంతకన్నా చేసేది లేదు. అర్థమైందా? ఇందా చెప్పాగా, ఆశీర్వదిస్తే పని కాదు, మోక్షం రాదండు. అర్థమైందా? మీరు వచ్చి దండం పెట్టుకుని వెళ్ళినా ఉపయోగం లేదు. నేనేదన్నా చెప్పాలి, బాగుండాలో మంచి జరగాలో. అవునా? అవునా కదా చెప్పండి. అది అయితే ఇలా ఆ ఫలములో ఇద్దరు కుమారులు పుడితే సాధారణంగా ఉంటుంది. ఇక్కడ ఎలా పుట్టారండి అంటే ఒక కుమార్తె, కుమారుడు. ఎందుకంటే అందరికీ ఇద్దరు మగ పిల్లలు పుడితే ఆడపిల్ల కూడా పుడితే బాగుంటుంది, అందరు ఆడపిల్లలు పుడితే మగ పిల్లవాడు కూడా పుడితే బాగుంటుంది. అందుకని ఆ పరదేవత చాలా చక్కటి విఘ్నత కలిగిన ఆవిడ కదండి ఆవిడ చెప్పాలంటే. అవునా? ఆవిడ మహాశక్తి స్వరూపిణి కదా. అందుకని ఆ జగదాంబిక ఏం చేశారు అంటే ఇద్దరు ఒకేసారి వచ్చారండి. ఇంకా ఆ కుసుమశ్రేష్ఠికి ఇబ్బంది లేదు, ఆడపిల్ల ముచ్చట మగపిల్లవాడు ముచ్చట రెండు అవుతాయి. మీ భావన అయ్యేగా. ఇంకా నిజం చెప్పండి, అబద్ధం మాట్లాడద్దు. అవునా కాదా చెప్పండి, గట్టిగా చెప్పండి.
అవును. అయితే ఇలా పుట్టినాక వారికి నామకరణం చేయాలని సంకల్పం చేశారు. చేసినప్పుడు పద్మనాభ సహోదరి, ఈవిడెవరంట? ఎవరంటే ఆయన పద్మనాభుడు, నారాయణుడు. ఆ నారాయణుడికి ఈవిడ చెల్లెలు. వాసుదేవుని సోదరి కావున ఈమెకి vasavi అని నామకరణం చేద్దాము. అర్థమైందా? ఏమని? vasavi. జై బోలో వాసవి మాతాకి. అది ఈ వాసము అంటే నివాసము, అంటే ఉండటము. బాగా వినండి ఇక్కడ. మీరు vasavi vasavi అంటే అమ్మ మీ హృదయంలోనే ఉంటుందండోయ్, మీ ఇంట్లోనే ఉంటుందండోయ్, మీ వ్యాపారంలో ఉంటుందండి. అర్థమైందా? అందుకని ఎప్పుడు అమ్మను స్మరణ చేస్తూ ఉండండి మీరు. అప్పుడు ఈ అమ్మకి vasavi అని చేశారండి. ఆయనకేం చేశారు అంటే విరూపాక్షుడు అని పెట్టారు. అర్థమైంది? ఎవరు? ఈ మధ్య మంచి తెలివి గల వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఆ కుసుమాంబ, కుసుమశ్రేష్ఠి హంపి వెళ్ళి విరూపాక్ష స్వామి పూజ చేస్తే విరూపాక్షుడు పుట్టాడని చెప్తున్నారు. ఏమి ఈవిడ వెళ్ళి చూసి వచ్చింది. ఏమిటమ్మా అసలు హంపి వాళ్ళు వెళ్ళారని నీకు తెలుసా? అసలు పురాణంలో ఉందా హంపి వెళ్ళినట్టు? అది అర్థమైందా? ఆవిడకు ఒక గట్టి వార్నింగ్ ఇచ్చా ఒకరోజు, అమ్మవారికి పెళ్ళయిందని చెప్పిందని. నువ్వు కృష్ణ జన్మస్థానానికి పోతావని చెప్పా, ఫోన్ పెట్టేసింది. ఎక్కడ పోతా అని చెప్పి తెలుసా మీకు? ఎక్కడా? అది ఒక ఆమెను అలానే చేయబోయాం మా జయదుర్గమ్మ వాళ్ళనే. దెబ్బకి సైలెంట్ కూర్చుంది. అసలు జయదుర్గమ్మ నాకు పరిచయం అయింది అక్కడే. ఎక్కడా? అమ్మవారి వివాహ విషయంలోనే పరిచయం అయింది ఆవిడ. అర్థమైందా? అమ్మవారి వివాహం గురించి గొడవ జరుగుతుంటేనే నాకు ఆవిడ ఆ విషయంలోనే ఆవిడ బాధపడుతుంటే చింతిస్తుంటే నేను ఒక పిల్లవాడు వచ్చాడు కదా సాయి ఈశ్వర్ అని పంచకట్టుకున్నాడు, ఆ పిల్లవాడే పరిచయం చేశాడనమాట. అది కాబట్టి ఆవిడ బాధపడుతుంది. ఎందుకంటే హనుమంతుడు నాకు మంచి స్నేహితుడు, మా ఇద్దరం మంచి బెస్ట్ ఫ్రెండ్స్. ఎవరు? హనుమంతుడు. హనుమంతుడు, హను అంటే పెద్ద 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 దవడలు కలిగిన వాడు. అర్థమైందా? హనుమంతుడు ఆయనకి ఎందుకు ఆ పేరు వచ్చింది చెప్పండి? పెద్ద పెద్ద దవడలు కలిగిన వాడు. ఎవరన్నా మీ పిల్లలు అడిగినా పెద్దలు అడిగినా చెప్పండి, ఆ మాట ఏం భయం లేదు. అర్థమైందా? ఆ హనుమాన్ జయంతి రోజే ఆవిడ ఫోన్ చేశారండి.
హనుమాన్ జయంతి ఉదయం అయిపోయింది. కరోనా కాలం, మొదటి కరోనా కాలం, కరోనా కాలానికి కూడా సీజన్ 1 సీజన్ 2 ఉన్నాయిలేండి. అయితే ఆవిడ బాధపడుతున్నారు. తల్లి నువ్వు బాధపడకు, ఎందుకు బాధపడతావు, హనుమంతుడు నీకు శక్తిని ప్రసాదిస్తాడు, నువ్వు ధైర్యంగా ఉండు, నేను అన్నీ మీకు చెప్తాను, చేద్దాము అని చెప్పాను. ఆవిడ కొంచెం ధైర్యం వచ్చింది. చూడండి, అసలు ఈవిడ ఎవరండి అంటే నారాయణుడి యొక్క సోదరి అండి. అర్థమైందా? ఆవిడ అందరి హృదయంలో నివాసముగా ఉండే ఆవిడ. అటువంటి జగన్మాతకి అటువంటి అపవాదం వచ్చే విధంగా ప్రవర్తన చేయడం ఎంత తప్పమ్మా, ఎంత దోషమమ్మా, కుటుంబాలన్నీ నాశనం అయిపోతాయమ్మా ఆ మాట చెప్తే. అమ్మకి పెళ్ళయిందని చెప్పితే వాళ్ళ కుటుంబాలన్నీ సర్వనాశనం అయిపోతాయి. మామూలు నాశనం కాదు. నేనేం శాపం పెట్టట్లా, మన 102 గోత్రిక దంపతులు పెడతారు, గుర్తుంచుకోండి. ఎందుకంటే అగ్ని ప్రవేశం చేసినప్పుడు సాక్షిభూతులు వారేనండి. అవునా? అవునా కాదా చెప్పండి? ఆ శాపానికి గ్యారంటీ గురవుతారు వాళ్ళు, ఏం ఆలోచన లేదు. ఈ తల్లి వాసవిగా జన్మించినాక, ఆ తల్లికి ఆ నామం చేసినాక కొంతకాలానికి ఆవిడ ఆదిశక్తి కన్యగా ఉందని చెప్పని భాస్కరాచార్యులు వారు గ్రహించి ఈవిడ యోగస్థితి యోగమాయాదేవి రూపిణి అని ఈవిడ వాసవి కన్య అని పిలిచారు. ఏమని పిలిచారు? ఆ విధముగా పిలుస్తూ పిలుస్తూ ఆవిడ్ని వాసవి కన్యకగా చెప్పారు ఆత్మర్పణ అవకముందు నుంచి. అర్థమైందా? అలా అమ్మ నామాన్ని అలా జరుగుతుంది. నగరేశ్వర స్వామిని ప్రతినిత్యం దర్శిస్తూ ఆ నగరేశ్వరపురంలో, అది పెనుగొండ కాదు, నగరేశ్వరపురం, బాగా వినండి ఇది ఇక్కడ, అర్థమైందా? పెనుగొండ ఎలా వచ్చిందో తెలియదు అందరికీ. ఈ నగరేశ్వరపురంలో ఆ నగరేశ్వరుని ఆరాధన చేస్తుంది. అసలు ఈ నగరేశ్వరుడు ఎవరు అంటే, అమ్మ జన్మించే ముందల, ఈ కుసుమాంబ దంపతులకు జన్మించే ముందల బ్రహ్మదేవుడు ఆర్యవైశ్యకుల గురువుగా భాస్కరాచార్యులుగా వచ్చారంట. ఎవరు? ఆర్యవైశ్యకుల గురువు. అలాగే వైకుంఠంలో శ్రీమన్నారాయణుడు ఎలా వచ్చారు? జనార్దన స్వామిగా వచ్చారు. ఎలా వచ్చారు? లక్ష్మీదేవి కోనకమలాదేవిగా వచ్చారు. ఎలా వచ్చారు? ఈశ్వరుడు నగరేశ్వరుడుగా వచ్చారు. పార్వతీదేవి వింధ్యవాసినిగా వచ్చారు. నందీశ్వరుడే ఈ విరూపాక్షుడు. ఎవరు?
చూడండి, ఎందుకంటే గౌరీదేవిని ఎప్పుడు సేవిస్తూ ఉంటాడు పరమేశ్వరుడు లేకపోయినా. ఈయన ధ్యానంలో ఉంటాడు, ఎక్కడికో వెళ్తాడు కదా పరమేశ్వరుడు, మనం ఏది కోరుకుంటే అది ఇచ్చేస్తాడు కదా. భస్మాసురుడు వరాలు ఇచ్చేలా ఇచ్చారా లేదా? అక్కడ వెళ్ళిపోయాడా లేదా? ఈయన ఎవరు కోరుకుంటే అక్కడికి వెళ్ళిపోతున్నారా లేదా? అలా పరమేశ్వరుడు వెళ్తుంటే ఆ సర్వమంగళకారిణి అయిన ఆ పార్వతీదేవి మంగళగౌరీదేవిని ఎవరండి సేవించేవారు? నందీశ్వరుడు. ఆ నందీశ్వరుడు ఆ పార్వతీదేవి ఇక్కడికి వస్తుంటే నాకు కైలాసంలో ఏం పని ఇంకా? అవునా కాదా చెప్పండి? అవునా కాదా చెప్పండి? బాలస్వామి మా ఇంట్లో ఉంటున్నప్పుడు నేను ఎక్కడెక్కడికి వెళ్తే ఏం ఉపయోగం, ఏం పని చెప్పండి? బాలస్వామి ఉన్నప్పుడు నేను అక్కడే ఉండాలి కదా అని ఉదయం నుంచి నా దగ్గరే ఉంది ఆవిడ. అర్థమైందా? ఎందుకు వెళ్ళలేదమ్మా అంటే నేను స్వామి వెళ్తే వెళ్తా, స్వామిని ఇక్కడ పెట్టి నేను వదిలి వెళ్తానా? వెళ్తానా చెప్పండి? వెళ్ళను నేను, అది నా ధర్మము కాదు అని ఆ రోజు నందీశ్వరుడు అలానే చేశాడండి. బాగా వినండి. అంటే వైశ్యులకి ఇటువంటి ధర్మబుద్ధి ఎలా వచ్చిందంటే ఆ కాలం నుంచి వచ్చిందమ్మా. అర్థమైందా? ఇక్కడ నేను పొగడట్లా చెప్పట్లా, అలా అప్పటి నుంచి వచ్చింది మనకి ఈ బుద్ధులన్నీ, ఇవాళ కొత్తగా వచ్చినాయి కాదు. అందుకని మనం చక్కగా నడుచుకోవాలి అందరూ. అలా చక్కగా ఎంతో భక్తితో ఆ విరూపాక్షుడు, నందీశ్వరుడైన ఆ విరూపాక్షుడు కూడా జన్మించాడు. ఆ తల్లి ప్రతినిత్యం నగరేశ్వరుడి దగ్గర చక్కటి ధ్యానం చేస్తూ శివ పంచాక్షరి మహామంత్రాన్ని పూజ చేస్తున్నారు. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న పెనుగొండలో ఉన్న నగరేశ్వరుడు ఆయనే. అర్థమైందా? ఆ నగరేశ్వరుడికే వాసవీమాత స్వయంగా పూజ చేసేవాళ్ళు. ఈవిడ నిరంతరం ఈశ్వర అర్చన చేస్తుంది, ఈవిడ ఈశ్వరలో ఐక్యమయ్యే ఆవిడ, ఈవిడ పెళ్లి కాదు అన్నారు అందరూ. అర్థమైంది? ఏమన్నారు? నాకు చిన్నప్పుడు నేను కూడా అనేకమైన పూజలు చేస్తుంటే మా గురువుగారి దగ్గర నన్ను అనేవాళ్ళు, వీడికి వైరాగ్యం ఎక్కువ వచ్చింది, ఎక్కువసేపు ధ్యానం చేస్తున్నాడు, వీడికి పెళ్లి కాదనేవాళ్ళు అనమాట. అలాగే తదాస్తు దేవతలు తదాస్తు అంటారు, మీరు అనవాకండి అనేవాళ్ళు గురువుగారు. అర్థమైందా? సరే, అది నాకేం తెలియదు, చిన్నపిల్లవాడిని కదా. అర్థమైందా? సరే, ఏదో తెలియక సరేలే అనుకునే వదిలేసేవాడిని. ఆహా ఓకే, అయితే పెళ్లి చేసుకుంటే పాశంలో చిక్కి ఉంటాను, పెళ్లి చేసుకోకుండా ఉంటే నేను నేనుగా ఉండొచ్చు అని అప్పుడు నాకు పూర్తిగా అర్థమైపోయింది అనమాట. అర్థమైపోయినాక అప్పుడు 8వ ఏట్లోనే మా గురువుగారు మంత్రోపదేశం ఇచ్చి దీక్ష ఇచ్చేశారు. ఎన్ని? 8 ఏట్లో ఆ దీక్షని ఇచ్చేశారు. పో, నీకు అమ్మవారు అనుగ్రహిస్తారు. అప్పుడు బీజం పడ్డది. అట్లాగే వాసవి మాతకు కూడా అందరూ అలా అనేస్తూ ఉన్నారంట. అప్పుడు ఈ కుసుమాంబ వచ్చి అలా అనవాకండే, దాని మనసుని చెడగొట్టవాకండే, ఇక్కడ మా గురువుగారు నన్ను అన్నట్టుగా. అర్థమైందా? మీ ఇళ్ళల్లో కూడా అలా ఏమన్నా ఉంటే అంటూ ఉంటారు సహజంగా, అవునా కాదా? అలా ఈ కుసుమాంబ అంటూ ఉంటే అప్పుడు ఈ వాసవాంబ చెప్తారు, అమ్మా నేను వాసవి కన్యనే, నేను కన్యగానే ఉంటానే, ఈశ్వర నామము తప్పితే నేను ఏమి చెయ్యను.
అర్థమైందా? నేను పరమేశ్వరి అంశతో ఉంటున్నదాన్ని అని ఆ తల్లి అలా చేస్తుంది. ఇంతలో దేవీ శరన్నవరాత్రులు వచ్చినాయి. బాల లీలా వినోదిని, అమ్మ బాలగా ఉంటుందంట, లీలలు చూపిస్తున్నాయంట, అది చాలా వినోదంగా ఉంటుందంట. ఈ వాసవాంబ ఆ నగరేశ్వర ఆలయంలో ఆ నగరేశ్వరుడికి దక్షిణ భాగంలో ఆవిడ కూర్చొని రకరకాల రూపాలతో నవదుర్గాదేవిగా అమ్మ దర్శనం ఇచ్చిందంట. జై వాసవి మాతాకి, నవదుర్గా స్వరూపిణి వాసవి మాతాకి, నవరాత్రి నాయకి వాసవి మాతాకి, నవశక్తి స్వరూపిణి వాసవి మాతాకి. ఆ తల్లి నవదుర్గలుగా దర్శనమిచ్చారంట. మొదటి లీల అక్కడేనండి. చూడండి ఎంత గొప్ప స్వరూపిణి. అక్కడ అమ్మవారు లేరు, వాసవాంబే రకరకాల రూపాలతో దర్శనమిస్తున్నారంట. అప్పుడు నుంచి ఇప్పటి వరకు అన్ని ఆలయాల్లో కూడా ఆ తల్లి అలా వివిధ రూపాలతో దర్శనమిచ్చారని ఈ అలంకారాలు చేస్తున్నారండి. ఇది కూడా వైశ్యుల నుండే వచ్చినది. అర్థమైందా? వీళ్ళెవరో చేసింది కాదు, ఈ వైశ్యుల్లో ఆ తల్లిని ఆరాధించడం వల్ల వచ్చింది. అప్పుడు ఈ బాలాదేవి ఆరాధనగా అమ్మని చేశారు. అమ్మ అలా ఫస్ట్ లీల అక్కడే చూపించారంటండి యుక్త వయసు వచ్చినాక. ఇలా గురువుగారు భాస్కరాచార్యుల దగ్గర పాఠశాలలో పాఠం నేర్చుకుంటూ, లలిత కళలు నేర్చుకుంటూ, ఆయనేమో యుద్ధ విద్య ప్రావీణ్యత అయ్యి శాస్త్ర విద్య, అలాగే ఆధ్యాత్మిక విద్య, వేద పఠనం అన్నీ నేర్చుకుంటూ ఉన్నారు. ఇలా ఇద్దరు నేర్చుకుంటూ నేర్చుకుంటూ సేవలు చేస్తూ గురువుకి, అలాగే తల్లిదండ్రుల దగ్గర చేస్తూ ఇలా క్షేత్రానికి వస్తూ అనేకమైన సందర్శిస్తూ ఆ తల్లి అనేకమైన మందికి లీలలు. అయితే ఎవరైతే అనారోగ్యంగా ఉంటారో వాళ్ళు ఈ వాసవిని దర్శిస్తే వాళ్ళకి ఆరోగ్యం అయ్యేదంట, అనారోగ్యం పోయేదంట, ఆరోగ్యం వచ్చేదంట. అలా అందరూ చెప్పుకోవడం ప్రారంభమైంది. అలా మరణకాల సమయంలో వారికి మోక్షాన్ని ప్రసాదిస్తుందంట ఈ అమ్మ. చూడండి ఎంత గొప్ప విషయం అండి. అమ్మ లీలలో చాలా అనేకమైనది. అలా అమ్మ కొంతకాలమైనాక కరువు కాటకాలు రావటం చూశారంట అమ్మ. అలా చూసినప్పుడు అమ్మ అందరిని అడిగారు, బాగా వినండి, ఈ డొనేషన్స్ అప్పుడే ప్రారంభమైంది, అర్థమైందా? నేను అందరినీ ఒక మాట అడుగుతున్నా, మీరందరూ నేను ఒక ధర్మ కార్యం చేస్తున్నాను, అందరూ నాకు ధనాన్ని ఇవ్వండి అని అడిగారు. ఏమడిగారు అని ఎందుకో తెలుసా? లేని వాళ్ళకి ఇవ్వటానికి. అర్థమైందా? ఈ డొనేషన్స్ అన్నీ అమ్మ వాసవి మాతే ప్రారంభం చేశారు. ఈరోజు మనం ఏదో పనాల వాళ్ళు వీళ్ళు వీళ్ళు చేసింది కాదండి, అప్పటి నుంచి ఉన్నదే ఆదర్శంగా తీసుకొని మన వాళ్ళందరూ చేస్తున్నారండి. అందుకనే వాసవి క్లబ్ అని పెట్టుకుంది కారణం అదే. అర్థమైందా? వేరే ఏం కాదు. అది వాసవి క్లబ్ అంటే ఒక జయదుర్గ అమ్మే కాదులేమ్మా, బోల్డ్ మంది ఉన్నారు లేవమ్మా, మళ్ళీ మళ్ళీ మా జయదుర్గ మీద పడతారేంటి?